హాయ్, హలో, నమస్తే, welcome to Navata TV. నేను మీ పావని. ఈ రోజు మనం మాట్లాడుకోబోయేది భారత స్వాతంత్ర సమరంలో చాలా రహస్యంగా పనిచేసిన ఒక ధైర్యవంతురాలు, తొలి మహిళా గూఢచారి నీరా ఆర్య గారి జీవితం గురించి తెలుసుకుందాం. అసలు ఈ నీరా ఆర్య ఎవరు? ఆమె స్వతంత్రం కోసం ఎలాంటి త్యాగం చేసింది? ఆమె బాల్యం, వివాహ జీవితం గురించి, తరువాత ఆమె స్వతంత్ర ఉద్యమంలోకి వెళ్ళడానికి దారి తీసిన పరిస్థితులేంటి? ఇటువంటి విషయాలని తెలుసుకుందాం. ఆమె బాల్యం, కుటుంబ నేపథ్యం చూసుకున్నట్లయితే నీరా ఆర్య 1902లో హైదరాబాద్ లో ఒక సాధారణ కుటుంబంలో జన్మించారు. ఆమె చిన్నప్పటి నుంచే స్వాతంత్ర ఉద్యమం పట్ల ఆసక్తి పెంచుకున్నారు. విద్యలోనూ దేశభక్తి భాగంలోనూ ముందుండేవారు. అయితే ఆమె వివాహ జీవితంలో చాలా మార్పులు చోటు చేసుకున్నాయి. ఆమెకు జైల్ సూపరింటెండెంట్ అయిన శ్రీకాంత్ ఆర్యతో వివాహం జరిగింది. కానీ భర్త ఆంగ్లేయులకు విధేయుడు, ఆంగ్లేయులు ఏం చెప్తే అది చేసేవాడు. మరోవైపు నీరా మాత్రం దేశం కోసం ప్రాణాలు అర్పించాలనే సంకల్పంతో ఉండేవారు. ఈమె వ్యత్యాసం ఆమెను ఒక కీలక నిర్ణయం తీసుకునేలా చేసింది. ఆమె గూఢచారి జీవితం ఎలా ఆరంభమైందో ఒకసారి చూద్దాం. సుభాష్ చంద్రబోస్ నేతృత్వంలోని ఆజాద్ హింద్ ఫౌజ్ కోసం నీరా ఆర్య గోప్యంగా పనిచేశారు. ఆమె బ్రిటిష్ అధికారుల కదలికలు, సైనిక రహస్యాలను సేకరించి ఐఎన్ఏకి అందించేవారు. ఈ విధంగా ఆమె తొలి మహిళా గూఢచారిగా చరిత్రలో నిలిచారు. అసలు నీరా ఆర్య తన భర్తను ఎందుకు చంపారో తెలుసుకుందాం. ఒకసారి ఆమె ఐఎన్ఏ రహస్యాలను దాచినప్పుడు భర్త శ్రీకాంత్ ఆర్య వాటిని బయట పెట్టాలని ఒత్తిడి చేశాడు. దేశభక్తి కోసం, ఐఎన్ఏ సైనికుల రక్షణ కోసం నీరా తన చేతులతోనే భర్తను హతమార్చింది. ఇది ఆమె జీవితంలోనే కాదు, స్వతంత్ర పోరాట చరిత్రలో మలుపు తిప్పిన సంఘటన. అయితే ఈ సంఘటన తర్వాత బ్రిటిష్ వారు ఆమెని అరెస్ట్ చేసి కఠిన శిక్షలు విధించారు. జైలులో అమానుష హింసలు, వేధింపులను ఎదుర్కొన్నారు. అయినప్పటికీ ఆమె నోరు విప్పలేదు, రహస్యాలను బయట పెట్టలేదు. ఇక 1947లో భారత స్వాతంత్రం పొందిన తర్వాత ఆమెకు ఎటువంటి గుర్తింపు గాని గౌరవం గాని లభించలేదు. తాను చేసిన త్యాగాలకు సరైన గుర్తింపు లేకపోవడం వల్ల చివరి రోజుల్లో పేదరికంలో ఒంటరిగా గడిపారు. మీరా ఆర్య గారి పేరు ఇప్పుడు మళ్లీ వెలుగులోకి వస్తుంది. ఆమెను తొలి మహిళా గూఢచారిణిగా గౌరవిస్తున్నారు. సాహిత్యంలో, చరిత్రలో ఆమెను ఒక మహిళా వీరురాలిగా గుర్తిస్తున్నారు.
చూశారు కదా, దేశ స్వాతంత్ర్యం కోసం త్యాగం చేసిన అనేక మంది వీరులలో మహిళల ధైర్యానికి నిదర్శనంగా నిలిచిన నీరా ఆర్య గారి కథ. ఈమె కథ మన అందరికీ ఒక ప్రేరణ. దేశం కోసం తన భర్త ప్రాణాలనైనా చంపడానికి వెనుకాడిన మహిళ యోధురాల జీవితం ఈ రోజు మనకి ఒక సందేశం ఇస్తుంది. స్వదేశం కోసం చేసిన త్యాగం ఎప్పటికీ వృధా కాదు అని తెలుపుతుంది. ఇది మన భారత స్వాతంత్ర ఉద్యమంలో ప్రాణాలర్పించిన భారత వీర నారీమణి చరిత్ర. మరొక ప్రత్యేక కథనంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మా నవత ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.